హాయ్ హలో అందరికీ, welcome to my channel మీ తెలుగింటి సత్యభామ. పోయిన వీడియోలో పునుగులు అయితే ఎలా వేసానని చూపిస్తానని చెప్పాను కదండి. మా హస్బెండ్ అయితే యూట్యూబ్లో వీడియో అయితే నాకు ఇచ్చారనమాట. నేను ఇంకా స్టవ్ దగ్గర అలా పెట్టుకొని అయితే చూస్తూ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. ముందైతే మనం ఏదైతే కప్ తీసుకుంటామో ఆ కప్లో ఒక పావు కప్పు సగ్గుబియ్యం అయితే తీసుకొని వాటిని కొంచెం వేయించాలంట. వేయించిన తర్వాత కొంచెం క్రిస్పీగా అయిన తర్వాత తీసేసి దాన్ని అయితే మిక్సీ పట్టుకోవాలి ఫైన్ పౌడర్ లాగా. ఇంకా మిక్సీ పట్టడానికి ఇదే చల్లారాలంట సగ్గుబియ్యం అయితే. ఇంకా చల్లారుతున్నాయి కదా అని చెప్పి నేనైతే చట్నీ చేద్దామని గుళ్ళు అయితే వేయిస్తున్నానండి. పౌడర్ అయితే మిక్సీ పట్టేసాను. పక్కన వేరుశనగ గుళ్ళు కూడా వేగిపోయాయి అనమాట. ఇంకా మిక్సింగ్ బౌల్ తీసుకొని సగ్గుబియ్యం పౌడర్ అయితే వేసుకొని ఇంకా రైస్ ఫ్లోర్ అనమాట, వరిపిండి అయితే ఒక కప్పు వేసుకోవాలంటండి. ఒక కప్పు వేసుకొని సరిపడా ఉప్పు, ఇంకా చిటికెడు వంట సోడా అయితే వేసుకొని అదే కప్పుతో ఒక కప్పు పెరుగు అయితే వేసుకొని సరిపడా నీళ్ళు అయితే వేసి కలుపుకోవాలంట. కొంచెం గట్టిగా ఉండాలి అంతే చెప్పారనమాట. ఇప్పుడు మనం బోండా పిండి కలుపుకుంటాం చూడండి, అంత లూజ్గా కూడా కాకూడదు, కొంచెం టైట్గానే ఉండాలి అని చెప్పారు. ఇంకా లూజ్గా అయితే కలిపితే కనుక నూనె అయితే పీల్చేస్తాయి అంటండి. నేనైతే ఇలాంటి వంటలన్నీ ఫస్ట్ టైం చేస్తున్నాను అనమాట. నాకు కొత్త ఇవన్నీ, ఎలా వస్తుందో ఏంటో అని అనుకున్నాను, కానీ బాగానే వచ్చాయి. ఇంకా మా హస్బెండ్ అయితే పడుకుండిపోయారు కూడా నేను వంట అంతా చేసేసరికి. నేనంతా మిక్స్ చేసిన తర్వాత ఒక 15 నిమిషాలు అయితే పక్కన పెట్టమని అయితే చెప్పారు. 15 నిమిషాలు అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఇంకా ఒక చిన్న ఉల్లిపాయ చిన్న చిన్న స్లైసెస్గా అయితే కట్ చేసుకొని అందులో యాడ్ చేయాలని చెప్పారు. ఇంకా 1 మిర్చి అయితే తీసుకున్నాను నేను. ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి అయితే తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి అందులో అయితే వేసాను అనమాట. మిక్స్ చేసి ఒక 15 నిమిషాలు అయితే పక్కన పెట్టమని అయితే చెప్పారు. ఇంకా 15 నిమిషాలు అయిన తర్వాత స్టవ్ మీద అయితే ఆయిల్ పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత ఇంకా పునుగులు అయితే వేయడం స్టార్ట్ చేశానండి. భయం భయంగానే వేసాను, ఎలా వస్తాయో ఏంటో అని, కానీ పర్లేదు బాగానే వచ్చాయి అనమాట. నేను ఫాలో అయిన రెసిపీ ఎవరిదంటే అమ్మ చేతి వంట భార్గవి గారిదండి. నేను ఎప్పుడు వంటలు చేయాలని కొత్త రెసిపీస్ చూసినా కానీ నేను అమ్మ చేతి వంట భార్గవి గారు ఛానల్లే ఫాలో అవుతూ ఉంటాను. ఎలా చేసినా <laughs> కొంచెం లేట్ అయితే అయిందండి. మా హస్బెండ్ అయితే లేచారనమాట. పునుగులు అయితే వేసి పెట్టాను, చట్నీ కూడా మిక్సీ పట్టేశాను. ఇంకా చాలా భయపడ్డాను నేను, ఎలా వస్తాయో ఏంటో, చేయమన్నారు కదా ఎలా వస్తాయో ఏంటో అని భయపడుతూనే వేసానండి. కానీ బాగా వచ్చినాయి అనమాట, క్రిస్పీగా చాలా బాగున్నాయి కరకరలాడుతూ. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.